అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అనే సామెతలా ఉంది మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట మున్సిపాలిటీ దుస్థితి. లక్షల్లో ట్యాక్స్ వసూలు చేస్తున్నా అభివృద్ధి విషయంలో మాత్రం అనా పైసా కూడా ఖర్చు చేయడం లేదు. అదేమంటే లోటు బడ్జెట్ అంటూ సాకులు చెబుతున్నారని జనం మండిపడుతున్నారు. కాలనీల్లో ఎక్కడి చెత్త అక్కడే, బస్తీలన్నీ దుర్వాసనతో నిత్యం జనాలను సతమతం చేస్తున్నాయి. లేని సౌకర్యాల మాట సరే, ఉన్నవాటినైనా చూస్తారా అంటే అది లేదు. నిర్లక్ష్యం అనే చెదపట్టి మొత్తం పాడు కావాల్సిందే. కోట్లు ఖర్చు పెట్టి చేసిన పనులన్నీ పాడైపోవాల్సిందే. బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇక్కడి ప్రస్తుత ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మంత్రిగా ఉన్న సమయంలో జనం కోసం మీర్పేట్ లెనిన్ నగర్ ప్రాంతంలో ఓ రైతు బజార్ నిర్మించారు. అలాగే జనాల దాహార్తి తీర్చడానికి ఓ ఓవర్ హెడ్ ట్యాంకును నిర్మించారు. అంతేకాదు, బాలాపూర్ చౌరస్తాలో పేద వ్యాపారుల కోసం ఓ మార్కెట్ నిర్మించారు. లక్షలు కోట్లు పెట్టి అభివృద్ధి చేసి వాటి పర్యవేక్షణ మీర్పేట్ మున్సిపల్ అధికారులకు అప్పగించారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. మొదట్లో రైతు బజార్ జనాలకు అందుబాటులో ఉంది. రాను రాను అక్కడ అపరిశుభ్ర వాతావరణం జనాలకు దూరం అయ్యేలా చేసింది. అంతే, ప్రస్తుతం రైతు బజార్ కాస్త మూతబడింది. దాని పక్కనే ఏర్పాటు చేసిన షాప్స్ ఏళ్లు గడుస్తున్నా ఇంకా ఓపెన్ కావడానికి నోచుకోలేదు. ఇక ఓవర్ హెడ్ ట్యాంక్ మీర్పేటకు ఓ స్తూపంలా మారిపోయింది. వీటన్నింటినీ పక్కన పెడితే బాలాపూర్ చౌరాస్తాలో ఏర్పాటు చేసిన మోడల్ మార్కెట్ అది ఎవరి కోసం కట్టారు, ఎందుకు కట్టారో జనాలకు అర్థం కాని పరిస్థితి. నానా హడావిడి చేస్తూ ఏర్పాటు చేసిన మార్కెట్లు అన్నీ నిర్లక్ష్యం చీడపట్టి శిథిలావస్థకు చేరుకున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇక కాలనీలో మొదలుపెట్టిన ట్రంక్ లైన్ కూడా శుభ్రం చేసేవారు లేక కంపు కొడుతున్నాయని జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలే లోటు బడ్జెట్ సాకుతో మీర్పేట్ మున్సిపాలిటీలో ట్యాక్స్లను అధికారులు అమాంతం పెంచేశారు. దీనిపై జనాలు, బీజేపీ, బీఆర్ఎస్ పోరాటాలు చేసినా ఫలితం లేదు. కోట్ల రూపాయల ట్యాక్స్ వసూలు చేసి కనీసం అభివృద్ధికి ఒక్క పైసా ఖర్చు చేయడం లేదని స్థానికులు, మీర్పేట వాసులు మండిపడుతున్నారు. ప్రజల కోసం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి చేసిన రైతు బజార్, మోడల్ మార్కెట్ అందుబాటులోకి వచ్చేలా చేయాలని కోరుతున్నారు. చీకటి పడితే చాలు ఆయా మార్కెట్లలో అసాంఘిక కార్యకలాపాలు సాగుతున్నాయని, అటు వెళ్లాలంటేనే భయంగా ఉందంటున్నారు. ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి వీటిపై మరోసారి దృష్టి సారించాలని కోరుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.